Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో ఆధార్ సూపర్వైజర్ లేదా ఆపరేటర్ అనే పోస్టుల గురించి డిస్కస్ చేసుకుందాం. మరి మొత్తం దేశవ్యాప్తంగా రెండు వందల మూడు పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ సిఎస్సి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. మరి మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో రెండు వందల మూడు పోస్టులు ఉన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు లాస్ట్, ఏ విధంగా అప్లై చేయాలి, కొన్ని డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, application are invited for the following post to be filled purely on contract basic for a period of one year only. So ఈ యొక్క పోస్ట్ అనేటువంటిది ఏది, ఆధార్ సూపర్వైజర్ లేదా ఆపరేటర్ అనే పోస్టు డిస్టిక్ లెవెల్లో భర్తీ చేస్తారు. దీన్ని ఒక సంవత్సర కాల పరిమితితో కాంట్రాక్ట్ బేసిక్ రూపంలో భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. మరి దీనికి లాస్ట్ డేటు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేటు. నోటిఫికేషను జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదున రావడం జరిగింది. సో లాస్ట్ డేటు ఆగస్టు ఒకటో తారీఖు, దీన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ కానీ చూస్తే state, name of vacancies, minimum educational qualifications and experience గురించి ఇవ్వడం జరిగింది. స్టేటు ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తున్నాను నేను. మరి వేకెన్సీస్ కానీ చూస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్లో లెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఏ ఏ జిల్లాలో ఉన్నాయంటే ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఒక పోస్టు, శ్రీకాకుళంలో ఒక పోస్టు, వెస్ట్ గోదావరిలో ఒకటి, ఏలూరు ఒకటి, గుంటూరు ఒకటి, తిరుపతి ఒకటి, విశాఖపట్నం రెండు, విజయనగరం ఒకటి, కృష్ణా డిస్టిక్లో రెండు, ఇట్లా మొత్తం లెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. మరి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ కానీ ఒకసారి మనం చూస్తే, application are invited for the Aadhaar operator లేదా supervisor in Aadhaar Seva Kendra A S K under C S C e governance service India limited. So ఈ పోస్ట్ని సో ఎవరు ఇన్వైట్ చేస్తున్నారంట, ఆధార్ సేవా కేంద్ర. సో ఇది ఎవరి కింద ఉంటుందంట, సిఎస్సి ఈ గవర్నెన్స్ సర్వీస్ వాళ్ళ కింద ఉండి వాళ్ళు దీన్ని అప్లికేషన్ని ఫిల్ చేస్తున్నారు, అంటే దీన్ని ఈ పోస్ట్ని భర్తీ చేస్తున్నారు అనమాట. మరి నేమ్ ఆఫ్ the post కానీ చూస్తే ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, ఆధార్ సూపర్వైజర్ లేదా ఆపరేటర్ అనే పోస్టు డిస్టిక్ లెవెల్లో. మరి దీనికి ఎలిజిబుల్ క్రైటీరియా కానీ చూస్తే పద్దెనిమిది సంవత్సరాలు అంతకన్నా ఎక్కువ ఉండాలి. So minimum eighteen years age or above ఉండాలి. మరి దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, విద్యా అర్హత కానీ ఒకసారి చూస్తే ట్వెల్త్ ఇంటర్మీడియట్ లేదా సీనియర్ సెకండరీ ఉండాలి ఒకటి, లేదా రెండోది matriculation plus two years I T I ఉండాలి, లేదా మూడో qualification matriculation plus three years polytechnic diploma ఉండాలి. సో ఈ మూడు క్వాలిఫికేషన్స్ ఉండేవాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు అబవ్ ఉండేవాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి రెమ్యునరేషన్ కానీ చూస్తే minimum wages of the respective state set for semi skilled man power. So semi skilled man పవర్స్కి ఎంతైతే శాలరీ ఇస్తారో అంతే శాలరీ ఇస్తామని చెప్పి అక్కడ రెమ్యునరేషన్ కింద మెన్షన్ చేయడం జరిగింది.
మరి ఇంకా కానీ చూస్తే దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఎక్స్పీరియన్స్లో candidate should have Aadhaar operator or supervisor certificate issued by testing and certifying agency authority by U I D A I for delivering Aadhaar service అని చెప్పి ఇవ్వడం జరిగిందనమాట. దీనికి అంతేకాకుండా should have basic computer skills అనేటువంటివి ఉండాలంట friends. So basic computer skills అనేటువంటివి ఉంటే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా అదర్ ఇక్కడ అదర్ టర్మ్స్ అండ్ కండిషన్స్ సంబంధించి V L E S are not eligible to apply for this post అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ విఎల్ఈఎస్ అంటే వర్చువల్ లెర్నింగ్ యొక్క ఎన్విరాన్మెంట్ అనమాట. సో ఎవరైతే ఆన్లైన్ ద్వారా వర్చువల్గా క్లాసెస్ జరుపుతూ ఉంటారో, అంటే క్లాసెస్కి అటెండ్ అవుతుంటారో వాళ్ళు దీనికి not eligible to the for this post అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి కానీ ఇక్కడ చూస్తే సో మీకు నేను వెబ్సైట్ అనేటువంటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడ మీకు వెళ్ళిన తర్వాత ఇక్కడ కింద అప్లై now ఉంటుంది. సో ఈ అప్లై now మీద కన్నా మనం క్లిక్ చేస్తే సో ఆటోమేటిక్గా అక్కడి నుంచే ఆన్లైన్ అప్లికేషన్ని అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా ఏ అదర మాధ్యమాల ద్వారా దీనికి అప్లై చేయడానికి వీల్లేదు. ఫ్రెండ్స్, ఈ యొక్క ఫ్రెండ్ మీ యొక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైతే దీనికి ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు అప్లై చేసుకుంటారు. ఫ్రెండ్స్, రెండు మన అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.